Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కారు అయినా ఫోన్ చేయండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు అయినా ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ కావాలంటే వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి నీట్గా మీకు ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుంది ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు the best vehicle తీసుకురావడం ఉందండి. Mahindra X U V five hundred W eleven variant అండి. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. Diesel version, manual transmission, second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఓనర్షిప్ కూడా ఒకటే ఇంట్లో ట్రాన్స్ఫర్ అవుతుందండి. రెండు ఆర్సీలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓనర్షిప్ కూడా ఒకటే ఇంట్లో ట్రాన్స్ఫర్ అయింది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. నెంబర్ ప్లేట్ తీసేస్తే టీఆర్ స్టిక్కర్ వేసినామంటే కొత్త వెహికల్ షోరూమ్ డెలివరీ చేస్తే ఏ విధంగా అవుతుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి. ఎక్సలెంట్ వెహికల్, చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక్క రూపాయి పని కూడా లేదండి. వెహికల్ తీసుకునే వాళ్ళు డీజిల్ వేయించుకొని నడుపుకోవాలి వెహికల్. ఆ విధంగా అయితే వెహికల్ ఆ విధంగా అయితే వెహికల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఐదు టైర్లు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిదిలో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ అప్పుడు ఏవైతే టైర్స్ అవుతున్నాయో అవే టైర్స్ అవుతున్నాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను భయ్యా, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఆప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ అండి. ఏ ఆప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి, చూసుకోవచ్చు మీరు. రెండు వేల పద్దెనిమిది ఏడు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పంతొమ్మిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, చూసుకోవచ్చండి. దీని మీద కూడా హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. Original vehicle, the best vehicle అండి. బానెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్ది. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసు రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్స్ చూసుకుంటే fifty to sixty percent tyre position అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి.
కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కిట్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. ఈ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. Driver side electrical adjustment seat అయితే ఉంటుంది. Auto full mirrors, mirror adjustment buttons అన్నీ అయితే ఉన్నాయి. డోర్ల యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ల యొక్క సీల్ చూసుకుంటే ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కిట్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉందండి, చూసుకోవచ్చు మీరు. బటన్ ప్రెస్ చేస్తే సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై మూడు వేల ఐదు వందల ఇరవై మూడు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ వెహికల్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి చూసుకోవచ్చు. పిల్లర్స్లలో, బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో, సీట్లలో మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది అండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. Steering control, push start button అయితే ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్ సిస్టమ్ అయితే ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉందండి వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. డబ్ల్యూ లెవెన్ వేరియంట్ కాబట్టి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. వెహికల్ చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా fifty to sixty percent back side tyre position అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Mahindra X U V five hundred W eleven variant అండి. Fully top end model, fully loaded vehicle చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ, ఇక్కడ రస్టింగ్ కానీ, డస్టింగ్ కానీ ఇటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. జాగ్రత్త పని అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. డిక్కీ యొక్క సీల్డ్ కానీ, డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. సీల్డ్ కూడా చూసుకోవచ్చు. సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఇద్దరు పక్కన యాజ్ it is ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra X U V five hundred W W eleven variant top end model, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది జనవరి రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం ముప్పై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే షోరూమ్ చూసిన టైర్స్ ఇస్తున్నాయండి. ఒక fifty to sixty percent tyre position అవుతుంది. స్టెప్ టైర్ వచ్చేసి నైంటీ పర్సెంట్ స్టెప్ టైర్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి ఏం లేవు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సర్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. సన్ రూఫ్ కూడా ఉంటుందండి. టాప్ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా ఉందండి. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదని, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.